ద్రౌపది ఎందుకు ఐదుగురిని పెళ్లి చేసుకుంది? హలో ఫ్రెండ్స్, భారత ఇతిహాసాల్లో ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. కానీ వాటిలో అత్యంత వింతగా పురాణాల్లో ఎన్నడూ జరగని ఒక సంఘటన ఒక స్త్రీ ఐదుగురిని పెళ్లి చేసుకోవడం. అది మహర్దుల ఆశీర్వాదంతో, ధర్మం, ధార్మిక వ్యవస్థలతో ద్రౌపది ఐదుగురు పాండవులను పెళ్లి చేసుకున్నటువంటి ఏకైక మహిళ. ఎందుకు జరిగింది ఇది? ఇది నిజంగా శాపమా? పండితులు చెప్పిన కారణమా? లేక కృష్ణుడి వ్యూహమా? ప్రేమ, పూర్వజన్మ రహస్యం, విధి, ధర్మం మరియు మహాభారతం మొత్తం నడిపిన ఒక పెద్ద రహస్యం. ఇప్పుడు ఈ కథ మొత్తాన్ని మీ ముందుకు తెస్తున్నాం. పాండవుల కథ మొదలు కాకముందే ద్రౌపది మహారాజు ఒక పెద్ద యజ్ఞం చేశాడు. అతని కోరిక ద్రోణాచార్యునిపై ప్రతీకారం తీర్చగల ఒక సూర్యుడు పుట్టాలి. ఆ యజ్ఞాగ్నిలో నుంచి మొదట బయటకు వచ్చాడు. దృష్టద్యుమ్నుడు వెంటనే అగ్నిలో నుంచి బయలుదేరింది. ద్వివర్ణ కేశాలు, మణిహారాల్లా మెరిసే కళ్ళు, వీర లక్ష్మణమైన ముద్ర ద్రౌపది. ఆమె పుట్టుకతోనే మహాభారతం రంగం సిద్ధమైంది అని ఋషులు చెప్పారు. ద్రౌపది చిన్నప్పటి నుంచి ఒక ఆలోచనతో పెరిగింది. తర్వాత మహర్దులు వచనం, నీ భర్త ధర్మపరుడు కావాలి, నీ భర్త శక్తివం శక్తివంతుడు కావాలి, నీ భర్త ప్రేమ గలవాడు కావాలి, నీ భర్త శాంత స్వభావం కలవాడు కావాలి, నీ భర్త మహర్ద సమబుద్ధితోటి ఉండాలి. మరి ఆ ఐదు గుణాలను ఒక్క వ్యక్తిలో చూడటం అసాధ్యం. ద్రౌపది కథ ఇక్కడే మలుపు తిరిగింది. మహాభారతంలో ఒక కథ దాచబడ్డది. ద్రౌపది పూర్వజన్మలో అత్యంత భక్తి గల స్త్రీ. వాల్మీకి సంవత్సరాల వరకు సేవ చేసి తపస్సు చేసింది. ఆమె దేవుని వద్ద కోరిన మాట, నన్ను రక్షించే, నన్ను ప్రేమించే, నన్ను అర్థం చేసుకునే అట్టి ఐదుగురు గుణాలు కలిగినటువంటి వాడిని నా భర్తగా ఇవ్వాలి. దేవతలు ఇచ్చిన సమాధానం, నీ కోరికలో తప్పులేదు, కానీ ఆ ఐదు గుణాలు ఒకే మనిషిలో ఉండవు. అందుకే నువ్వు ఐదుగురికి భార్య అవుతావు, అంతే. ఆమె విధి అప్పుడే వ్రాయబడింది. ఇది ద్రౌపది పూర్వజన్మ శాపం కాదు, ఇది పూర్వజన్మ వరం. ద్రౌపది స్వయంవరంలో ఇక ఇంద్రప్రస్థ హస్తినాపురం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూసింది. ఒక పెద్ద యోధ నిర్మాత కావాలి అని ఆమె కోరుకుంది. అప్పుడొచ్చాడు అర్జునుడు. బ్రాహ్మణ వేషంలోని మత్స్య యంత్రాన్ని సులభంగా చిరిగాడు. అందరూ షాక్ అయ్యారు. ఇక ద్రౌపది మాత్రం భావించింది, ఇదే నా భవితవ్యం. అర్జునుడు ద్రౌపదిని తీసుకెళ్లి ఒక పెద్ద ఆశ్రమంలో ప్రవేశించాడు. పాండవులు ఇంటికొచ్చి కుంతికి చెప్పారు, అమ్మా, మేము ఓ అద్భుతమైన దానం తీసుకొని వచ్చాము. వ్యంగ్యంగా శ్రద్ధగా కాకుండా కుంతి మాట చెప్పింది, పిల్లలు మీరు తీసుకొచ్చింది ఐదుగురు పంచుకొని పెట్టుకోండి, ఆమెకు తెలియదు అది దానం కాదు, అదో మహిళ అని. ఆ మాట ద్రౌపదిని ఐదుగురికి భార్యగా చేసేసింది, మార్చేసింది. పాండవులు ఆశ్చర్యపోయారు, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ప్రవేశించాడు వేదవ్యాసుడు. వేదవ్యాసుడు అన్నాడు, కుంతి మాట ధర్మం, ఆ మాట వెనక్కి తీసుకోవడం పాపం, కానీ ఇది అన్యాయం కాదు. ద్రౌపది పూర్వజన్మలో ఐదుగురు గుణాలు కలిగినటువంటి భర్తను కోరింది కాబట్టి ఈ జన్మలో ఆమెకు ఐదుగురు భర్తలు రావాలి. ద్రౌపది ఈ నిర్ణయాన్ని స్వీకరించింది, ఎందుకంటే ఆమెకు కూడా తెలుసు ఇది తన విధి. ద్రౌపది ఒక భార్య కాదు, ఒక శక్తి. యుధిష్ఠిరుడు ధర్మం భీముడు, శక్తి అర్జునుడికి వీరత నకులుడు, అందం సహదేవుడు, బుద్ధి. ఆమె ఒక్కరిలో కోరుకున్న ఐదు గుణాలు ఈ ఐదుగురిలో ఉన్నాయి. కాబట్టి వేదవ్యాసుడు చెప్పాడు, ద్రౌపది ఒక్కరి భార్య కాదు, ఐదుగురు మహానుభావుల ధర్మాన్ని నిలబెట్టే శక్తి. ద్రౌపదికి అర్జునుడిపై ఇష్టం ఉండేది. కానీ కృష్ణుడు అన్నాడు, నీ పాత్ర ఐదుగురిని కలపడం, పాండవుల ఐక్యత నీ చేతుల్లో ఉంది. మహాభారత ఫలితం కూడా ఆమె చేతుల్లోనే ఉంది. ద్రౌపది లేకపోతే పాండవుల కథే ఉండేది కాదు. ద్రౌపది ఎందుకు ఐదుగురిని పెళ్లి చేసుకుంది? క్లియర్ సమాధానం: పూర్వజన్మలో కోరుకున్న వరం, కుంతి మాట, వేదవ్యాసుడి ఆజ్ఞ, కృష్ణుడి వ్యూహం, పాండవుల ఐక్యత కోసం ధర్మ నిర్ణయం. అంటే ఇది ప్రేమ కాదు, పాపము కాదు, అన్యాయం కాదు. ఇది మహాదేవతల నిర్ణయించినటువంటి ధర్మం. ద్రౌపది ఒక భార్య మాత్రమే కాదు, ఒక శక్తి కేంద్రం. ద్రౌపది కథ వింటే అర్థమవుతుంది, మనుషులు ప్లాన్ చేసే వివాహం ఉంటే దేవతలు నిర్ణయించే విధి వివాహం కూడా ఉంటుంది. ఆమె ఐదుగురికి భార్య అవటం అది ఓ చరిత్ర, అది ఓ శక్తి, అది ఓ ధర్మం. ద్రౌపది మహాభారతం నడిపించినటువంటి అవసరమైన శక్తి. అందుకే ఆమెను పంచాలి అని పిలుస్తారు. ఐదుగురికి శక్తిని ఒక్కొక్కరిగా ఒక్కొక్కసారిగా ధరించినటువంటి స్త్రీ. ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరుసటి వీడియోలో మరో మిస్టరీతో కలుద్దాం.